జీ నైన్ టీవీకు స్వాగతం.
చెప్పు.
స్టార్ మండి అన్న.
ఉమ్,
నాలుగు వందల యాభై బాక్సులు తెచ్చిన మూడు ఎనభై.
ఉమ్.
కొంచెం రేట్ డౌన్ అయిందనే చెప్పాలా, ఎక్కువ లేలే ఇక్కడ మార్కెట్లో.
అంటే కొన్ని కొన్ని మండీల్లో రేట్లు ఎక్కువ పోతున్నాయంటే కాయ బట్టి.
కాయ బట్టి పోతున్నా, కట్లకాయకి అయితే మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు.
ఉమ్. మీది ఏ కాయ మీది?
నార్మల్ నేలకాయకి అయితే లేదు. మంది పేపర్ మీద వేసినాం నా కాయ.
ఆ, ఆ,
ఇట్లుంది కాయ ఎంత మొత్తం.
ఆహా. మరి ఈ కాయ మంచి ధర పోతుంది కదప్పా.
వేయలేనా వాళ్ళు వేయటంలో ఇక్కడ.
ఎవరు మండి ఏంది ఇది?
స్టార్
అంటే ఏమన్నా వీళ్ళు గోల్మాల్ ఏమన్నా చేస్తున్నారా?
గోల్మాల్ అని చెప్పలేము, పర్లేదు మన దగ్గరకి ఈ రోజు పోయినాయి అనుకోల్లా, ఓ రోజు మంది ఓ రోజు వాళ్ళది.
నీకు లాస్.
ఇంతకుముందు బాగా పోయినాయి నావి, యావరేజ్ పర్వాలేదని అనుకుంటున్నాను. సరే.
నా పేరు రాజ్ కుమార్, మాది కంబదూరు మండలము, ప్రాణాంతరం గ్రామము. మేము భారత్ మండికి ఈరోజు టమోటాలు తీసుకురావడం జరిగింది. గత సార్ అయితే మాది రెండు వందల అరవై ఆరు బాక్సులు ఆరు వందల నలభైతో పోయినాయి. ఈరోజు ఇంకా యాక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పటికైతే నాకు బాక్సులు తెచ్చాను, లాటు రెండు వందల డెబ్బై, మొత్తం ఇవన్నీ రెండు వందల డెబ్బై. ఇందులో ఏరిన కాయలు అందులో నూట ముప్పై. అంటే మనకి వర్షాలు రా ఎక్కువ రావడం వలన మచ్చ ఎక్కువ పడింది ఈసారి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అనంతపురం మార్కెట్లో గిట్టుబాటు ధర అయితే ఉంది. నేను వచ్చేసి రెండున్నర ఎకరాకి ఒకటిన్నర లక్ష పెట్టుబడి పెట్టాను. నాకు పెట్టుబడి పోయి ఇప్పటికీ ఒకటిన్నర లక్ష దాకా మిగిలింది. ఈరోజు అమ్మిన సరుకంతా నాకు మి మిగిలేను.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఈ కమిషన్లు అవన్నీ మండీల్లోనే, ఈ మండీనే కాదండి, రకరకాల మండీల్లోనే ఎక్కువ వేస్తున్నారు. రైతులకి గిట్టుబాటు ధర కూడా అంతంత మాత్రమే వస్తుంది. దానిపైన ఏం చెప్తారన్న రైతన్న?
అన్న ఇప్పుడు ఇప్పటికైతే రైతులకి పుష్కలంగా గిట్టుబాటు ధర ఉందన్న. ఇప్పటికైతే పుష్కలంగా ఉంది. రాబోయే రోజుల్లో ఛత్తీస్గఢ్, ఉత్తర నార్త్ ఇండియా సైడ్ నుంచి సరుకు రావచ్చు అంటున్నారు. అవి వస్తే గిన మరి ఏ విధంగా రేట్లు పలుకుతాయనేది ఎవరికి తెలియదన్న. ఊరి నుంచి ఇరవై ఐదు రూపాయలు అన్న.
ఉమ్.
మామూలు కమిషన్ అంటే ఇప్పుడు బయర్లకి వీళ్ళు అప్పులు ఇస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర కలెక్షన్ చేసుకోవాలా, వీళ్ళు మనీలు మెయింటెనెన్స్ ఉంటాయి కదా, కాబట్టి సరిపోతుంది అన్న.
ఈ భరత్ మండిలోనే అంటే గిట్టుబాటు ధర బాగా వస్తుందని కొంతమంది అంటున్నారు, అది ఎంత మాత్రం నిజము?
అన్న ఇక్కడ మీరు మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అన్ని లాట్లు చూసుకోండి. ఒక లాట్ ఎక్కువ ఒక లాట్ తక్కువ ఉంటుంది. యావరేజ్ రేట్లు వేస్తారు అన్న. ప్రతి రైతుకి న్యాయం జరుగుతుంది ఈ భారత్ మండీలో.
ఎవరు భరత్ మండి యజమాని?
నేను ఇప్పటికీ పది సంవత్సరాల నుంచి ఈ భారత్ మండికే సరుకు తీసుకురావడం జరుగుతుంది అన్న.
ఎవరు భరత్ మండి యజమాని ఎవరండి?
ఇక్కడ మహానంద రెడ్డి అని, మహానంద రెడ్డి, అశ్వత్థ రెడ్డి, వేణు అన్న, వెంకటేష్, వీళ్ళ వీళ్ళంతా ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రెండ్స్తోనే మండి స్టార్ట్ చేసినాను.
నమస్తేనా అన్న.
నమస్తే అన్న.
ఆ, ఈ మండి పేరు ఏం పేరన్నా?
అన్న మండి స్టార్ మండినా
ఉమ్. మీ ఈరోజు గిట్టుబాటు ధర ఏమన్నా వచ్చిందా తమరికి ఏమన్నా?
అన్న? సాటిస్ఫాక్షన్ అన్న. ఆరు వందల డెబ్బై రూపాయలు వేసినారు.
ఉమ్. ఎక్- ఈ బాక్సులు ఏవి మీవి?
రెండు వందల ముప్పై ఐదు బాక్సులు.
ఆహాహా. మీకు అంటే ఈ మండీలో గిట్టుబాటు ధర వచ్చిందా లేదా మీకు?
పర్లేదు, నా సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్. అంటే గతంలో దాదాపు అంటే ఇప్పుడు మదనపల్లిలో చూస్తా అంటే పదహారు వందల వరకు పోయింది నిన్నటి రోజును. ఈ రోజు ఎందుకు డల్ అయింది?
అంటే అవి పెద్ద బాక్సులు కదనా, అక్కడికి ఇక్కడికి పదహైదు కేజీల బాక్సులు అంటే భర్తీ అన్న కూడా పద్నాలుగు కేజీలు ఉంటాయి కాబట్టి అక్కడికి ఇక్కడికి
ఉమ్. ఉమ్. ఈరోజు ఆన్లైన్ మార్కెట్ చూస్తుంటే రేట్ ఎక్కువే ఉంది, మీకు రేటు గిట్టుబాటు ధర లేదనిపిస్తుంది మా మీడియా తరఫున. మీరు ఏం చెప్పగలరు?
అంటే మాకు ఇప్పుడు ఈ మండీలో వరకు అయితే గిన ఉండిన దాంట్లో బెటర్గానే వేస్తున్నారు రేట్లేమో.
ఉమ్.
మా వరకు అయితే మేము సాటిస్ఫాక్షన్గానే ఉన్నాం.
ఈ స్టార్ మండి వాళ్ళు పైన కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి, ఏమని చెప్పగలరా? గిట్టుబాటు ధర ఇస్తున్నారా లేదా మీకు?
మా వరకు అయితే మేము ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇక్కడికే వేస్తున్నాము. దాదాపు పన్నెండు కటింగ్లు వేసినాము. అన్నీ అన్ని దాంట్లో మార్కెట్కి టాప్ అంటే గిన నలభై ముప్పై రూపాయలు అటు ఇటు న్యాయంగానే జరుగుతుంది. మొత్తం టోటల్ బాక్సులు రెండు వందల ముప్పై ఐదు బాక్సులు వచ్చినాయి.
ఉమ్.
మళ్ళీ మధ్యలో అవన్నీ వేరే అరవై ఒక అరవై బాక్సులు అవి వేరే ఉన్నాయి.
ఉమ్.
ఒక ఐటమ్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు బాక్సులు ఆరు డెబ్బై పైన టాప్.
ఉమ్. ఆరు డెబ్బై అంటే గతంలో పది రోజుల కింద కూడా ఇలానే పోయిందా మీకు?
లాస్ట్ మూడు కటింగ్లు కూడా నావి ఆరు యాభై పైన పోయాయి.
ఉమ్, మీకే
ఇక రెండు మూడు పంటలు లాస్ అయినవి.
ఆ.
ఈ ఇప్పుడున్న పంట అయితే కొంచెం బెటర్.
ఆహా. ఇప్పుడైతే ఇప్పుడు బాగానే వచ్చినారు మీకు ధరలన్నీ, అప్పులు లేకుండా గిట్టుబాటు ధర.
అంటే ఉన్న ఉన్న ప్రాబ్లమ్స్కి సాటిస్ఫాక్షన్ అనమాట. ఉన్న ప్రాబ్లమ్స్కి ఇప్పుడు మాకు కొంచెం ఊరట అనేది లభించింది.
ఉమ్. మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు మున్నాన, మాది అప్లేపల్లి, కుందుర్పి మండలం,
మీది ఏ ఊరునా? అప్పలేప కళ్యాణదుర్గం నియోజకవర్గమా?
కళ్యాణదుర్గం.
ఆ ఏరియా నుంచి చాలా మంది వస్తున్నారు. టమోటాలు ఎక్కువ బాగానే, అంటే ప్రొడక్షన్ ఎక్కువ ఉంది అక్కడ.
ఆల్మోస్ట్ అనంతపురంకి వచ్చే సరుకు ఒక సెవెంటీ పర్సెంట్ కళ్యాణదుర్గం నుంచే వస్తుంది.
ఆ. అవునవునవును. సరే, ఈ మండి పేరు ఏం పేరన్నా?
కేఎస్నా కేఎస్సి
అనా? అవునా? బాక్సులు ఈరోజు అంటే ఏ విధంగా పోయింది రేట్ ఈరోజు?
ఏడు వందల దాకా నడిచింది.
ఏడు వందలా?
ఏడు వందలు.
అవునా? మీది గి- గిట్టుబాటు ధర వచ్చిందా మీకు ఏమన్నా?
ఇంత మటుకు నడిస్తే గిట్టుబాటు ధర ఇది.
అవునా? ఈ మండి వాళ్ళు బాగానే గిట్టుబాటు ధర ఇస్తుంది అంటున్నారు, మరి నిజమా అబద్ధమా?
నిజమేనా? బయట కంటే ఇక్కడ బాగానే ఇది చేస్తున్నారు.
కేఎస్సి మండినా ఇది? ఎవరు ఓనర్ ఎవరు దీనికి?
సాయన.
సాయినా?